త్వరగా కట్ చేయి, అవి ఆగలేవు. చిన్ని తల్లి అసలు ఆగలేదు. చిన్ని తల్లి, ఒరే బుడ్డిగా ఆగమ్మా, కట్ చేసిందాక ఆగు. కట్ చేసి పెట్టు, కట్ చేసి పెట్టు. అలా కాదు షన్ను, పొడవుగా కట్ చేసి ఇవ్వాలి. అలా కట్ చేస్తే తినలేవు కూడా. ఎవరు ముక్కు వాళ్ళకి. ఇవ్వు మీకు అదిగా తీసుకో. ఐస్ క్రీమ్ పట్టుకోలేక వాడికి చేత కాదు.
లక్కీ చాకీ.